కైకలూరు నియోజకవర్గం మండవల్లి మండలం కొవ్వాడలంక పెనుమాక లంక కైకలూరు జాగృతి విద్యా సంస్థలు అధినేత పానీం కిషోర్ గారి సారథ్యంలో వరద ప్రభావం వల్ల నీటి మునిగిన ముంపు ప్రాంతాల్లో యాభై వేల రూపాయలు విలువ చేసే కూరగాయలను పంపిణీ చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు వీరాబత్తిన సుధ చక్కుల విజయ్ కుమార్ సర్పంచ్ జయమంగళ తిరుపతి వెంకన్న మధు కెరన్ జాగృతి విద్యా సంస్థల ఉపాధ్యాయుపాధ్యాయులు విద్యార్థులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు కైకలూరు జాగృతి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మా పొల్లు ముంపు ప్రాంతాలకు అయినటువంటి గ్రామాలకి వరద బాధితులు సహాయార్థంగా మా చిన్నారులు ప్రార్థించే పేదవాళ్ళకన్నా సహాయం చేస్తే చే చేతులు అన్నట్టు మా పిల్లలు నిజంగా అందరూ కూడా ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు దాచుకున్న వాళ్ళ కిడ్డీ బ్యాంకులో దాచుకున్న అమౌంట్ ఇవన్నీ కూడా మనం కూడా సహాయం చేయాలనే ఉద్దేశం మీద వాళ్ళందరూ కూడా చక్కగా కొంత అమౌంట్ని కలెక్ట్ చేశారు ఆ కొంత అమౌంట్ తర్వాత మేము మా ఉపాధ్యాయులు తర్వాత నాన్ టీచింగ్ స్టాఫ్ మేనేజ్మెంట్ ఆ టీచర్స్ అందరం కలిసి ఈరోజు ఒక ఆరు వందల కుటుంబాలకి ఈ కూరగాయల పంపిణీ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది పెనుమాకలంక గ్రామం నందగామలంక గ్రామం అలాగే గోవాళ్ళంక గ్రామంలో మా వంతు సహాయంగా మేము ఏదైనా చేద్దామన్న ఉద్దేశం ఏదైనా విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఈ స్కూల్స్ కాలేజీలు ముందు అనేది ప్రారంభం అనేది ఒక అడుగు ముందుకు వేస్తే దాన్ని ఆదర్శంగా తీసుకుని ఇంకొంతమంది సహాయం చేయడానికి ముందుకు వస్తారనే ఉద్దేశంతో ఈరోజు మేము సంకల్పించుకుని ముందుకు రావడం జరిగింది ముందు ముఖ్యంగా ఏంటంటే మా స్టూడెంట్స్ అందరికి కూడా వాళ్ళు మేము చెప్పంగానే ఎలా నాన్న వరద బాధితులకు మనం అందరం కూడా సహాయంగా సహాయం చేద్దాం మీ వంతు ఏదైనా సహాయం చేయండి అనగానే వాళ్ళు మరో మాట మాట్లాడుకోకుండా హండ్రెడ్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు వాళ్ళు పేరెంట్స్ వాళ్ళు దాచుకున్న అమౌంట్ కూడా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది దానిలో కొంత భాగంగా ఏంటంటే మేము అందరం కూడా కలిసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము గ్రామ సర్పంచ్ నేను శ్రీమంగ నా పేరు శ్రీమంగళ తిరుపతి వెంకన్న మన గ్రామం చాలా ఇష్టపడతులో ముంపు ముంపుకు గురయ్యి మొత్తం కొల ఏది వచ్చి మొత్తం మునిగిపోవడం వల్ల ఆ కాలనీ మొత్తం కానీ మామూలుగా ఈ ఊరే కానీ మొత్తం మునిగిపోవడం వల్ల మన జాగ్రత్త స్కూలు హెచ్ఎం గారు కానీ మన వాళ్ళ ఇది వాళ్ళ హెచ్ఎం కిషోర్ సార్ కానీ కిషోర్ కానీ మామూలుగా అక్కడ టీచర్స్ కానీ స్టాఫ్ మొత్తం వాళ్ళు స్టూడెంట్స్ కానీ అందరూ కూడా మన గ్రామానికి వాళ్ళకి వస్తున్న సహాయం కూరగాయలు మన గ్రామానికి తీసుకొచ్చి అందరికీ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ స్కూల్ తరఫున మా ధన్యవాదాలు మగవాళ్ళ లంక తరఫున మా ధన్యవాదాలు గత నెల ఆగస్టు ముప్పైవ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన వరదల కారణంగా అందులో భాగంగానే కైకలూరు నియోజకవర్గంలో మండవెల్ మండలంలో మనుగులూరు పెనుమాకలంక అదేవిధంగా ఇంగిలిపాకలంక మిగతా గ్రామాలు చాలా వరకు వరద ప్రభావితానికి ముంపుకు గురైన గ్రామ కుటుంబ సభ్యులందరికీ మేమున్నామని చెప్పి ఓదార్పుగా ఈరోజు కైకలూరు నియోజకవర్గంలోనే ఏ స్కూల్ విద్యా సంస్థలు చేయనటువంటి సాహసాన్ని జాగృతి విద్యా సంస్థల అధినేత కిషోర్ గారు కానీ ఆ విద్యా సంస్థలో పనిచేసే సిబ్బంది టీచర్స్ కానీ సాంకేతిక నిపుణులు కానీ అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు అందరూ ఒక మంచి సంకల్పంతో ఎందుకంటే ఒక సూక్తి ఉంది ప్రార్థించే కన్నా సాయం చేసే చేతుల మిన్ననే సూక్తి స్ఫూర్తితో ఈనాడు కైకలూరు నియోజకవర్గంలో కైకలూరు కేంద్రంలో ఉన్న జాగృతి విద్యా సంస్థలకి మేమందరం సరదా రుణపడి ఉంటాం అందులో భాగంగానే ఈ కూరగాయలని సుమారు పదకొండు రకాల కూరగాయలని ముంపుకు గురైన కుటుంబాలకి మేమున్నాం కొద్దిగా చేయత ఇవ్వడానికి వారి వంతు సాయంగా ఈరోజు పొవకా పెనుమకలంక ఇంగిరపాకలంక గ్రామాల్లో పంపిణీ చేస్తున్న ఆ సందర్భంలోని ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేయటం మా అందరూ అదృష్టంగా భావిస్తూ మరొకసారి కైకలూరు నియోజకవర్గ పెద్ద అయిన శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ తరఫున జాగృతి విద్యా సంస్థలకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందులో భాగంగానే కోవాళ్ళంక గ్రామ సర్పంచ్ గారికి గ్రామ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం